చంద్రయ్యతో చామంతి గురించి చెప్పి నువ్వు ధైర్యంగా ఉండు అనేసి పద చామంతి అని చిత్రావతి తీసుకొని వెళ్ళిపోతుంది. అప్పుడు రామచంద్రయ్య చాలా సంతోషపడుతూ దేవుడా ఇన్ని రోజులకి నా మీద దయ చూపించావా అని దండం పెట్టుకుంటాడు. చామంతిని తీసుకొని ఇంటికి వెళ్తుంది రమాదేవి. చామంతి గురించి ఇంకా తన్ని ఇంటికి రానివ్వకూడదు అని చాలా సీరియస్గా ఉంటుంది. చామంతి ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి చంద్రిక చామంతిని తీసుకొని ఇంకా టెన్షన్ పడుతూ మాట్లాడుతూ పద పద అని లోపలికి తీసుకొస్తూ ఉంటే ఒక్కసారిగా రమాదేవి గట్టిగా అరిచేస్తూ ఆగు అక్కడే అని అంటూ అరవటంతో అక్కడే ఆగిపోతుంది. ఇక అప్పుడే చామంతి దగ్గరికి రమాదేవి వచ్చి ఎందుకే ఎందుకే వచ్చావు నువ్వు అని అంటూ కోపంగా అరుస్తుంది. అప్పుడే చంద్రికని తిడుతూ ఉంటుంది. ఎందుకు తీసుకొస్తున్నావు దీన్ని, రానివ్వద్దు, పంపించేసే అని చెప్పి గొడవ చేస్తూ ఉంటుంది. అప్పుడే గట్టిగా చిత్రావతి బయట నుంచి అరుస్తుంది, నేనే తీసుకొచ్చాను అని అంటూ అరవటంతో ఇక బయటికి చూస్తే ఒక్కసారిగా చిత్రం చూసి షాక్ అవుతుంది రమాదేవి. అలాగే వాళ్ళ అన్నయ్య కూడా షాక్ అవుతాడు. ఇక తనని చూసి ఇవిడేంటి ఇక్కడ వచ్చింది అని టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అప్పుడే లోపలికి వస్తూ తనని చూడగానే ఒక్కసారిగా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక అరుణ్ అలాగే వాళ్ళు కూడా పైనుంచి వచ్చేస్తూ ఉంటారు. ఆ తర్వాత రమాదేవి ఆవిడ్ని చూడగానే చాలా భయపడుతూ ఉంటుంది. ఆవిడ్ని చూసి రమాదేవి టెన్షన్ పడుతూ ఉండటం అందరూ గమనిస్తూ ఉంటారు. చామంతి మీద చెయ్యి కాదు కదా ఈగ కూడా వాడటానికి వీల్లేదు అని అంటుంది. అలా అనేసి పద చామంతి అని ఇంట్లోకి తీసుకొని వచ్చేస్తుంది. చెయ్యి పట్టుకొని చామంతిని ఇంట్లోకి తీసుకొని వస్తూ ఉంటే ఒక్కసారిగా రమాదేవి కోపంతో చూస్తూ ఉంటుంది. అందరూ షాక్ అవుతారు. చామంతి కూడా ఆవిడ ఎలాగే తీసుకెళ్తుందేమో అనేసి చాలా ఆశ్చర్యంగాను చూస్తూ ఉంటుంది. ఆ తర్వాత రమాదేవి కోపంగా చూస్తూ తనని ఇంట్లోకి తీసుకురావటానికి నేను ఒప్పుకోను అంటే ఎందుకు ఒప్పుకోవు, నువ్వు ఒప్పుకోకపోతే ఎలా ఏ అని అంటూ ఉంటే తను పని మనిషి, తనంటే నాకు నచ్చదు అందుకే పంపించేస్తాను అని రమాదేవి అంటే అసలు నువ్వేంటో నువ్వు మర్చిపోయావా రమాదేవి, ఇప్పుడు ఇలా ఉంటే సరిపోతుందా అని అంటూ ఇలా అనేస్తుంది. ఇక సరే పద పద ఇక నుంచి నీకు లోపలికి రా, నీతో మాట్లాడతాను అని అంటూ లోపలికి తీసుకెళ్తుంది. అప్పుడే రమాదేవి కోపంగా చూస్తూ ఉంటుంది. అప్పుడు ఇలా అంటూ ఉంటుంది, ఏంటి రమణమ్మ నువ్వేంటో మర్చిపోయావా అని అంటుంది. అప్పుడు రమాదేవి కంగారుగా చూస్తూ ఉంటుంది. అయినా నీ ఫోన్కి ఒక వీడియోస్ వచ్చాయి చూసుకో అని అంటే రమాదేవి ఇంకా గిన్నెలు కడుగుతూ పని మనిషిలాగా ఉన్నప్పటి వీడియోస్ని చూపిస్తుంది. ఆ ఫోన్లో చూసి రమాదేవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంకా తన ఫోన్కి పంపించేస్తుంది. ఈ వీడియోల్ని మొత్తం అంతా బయట పెట్టమంటావా, the great business man Ramadevi ఇంతకుముందు ఎలాంటిదో ఎలా బ్రతికిందో చెప్పమంటావా సమాజానికి అని అంటే వద్దు, నా గురించి అలా చెప్పొద్దు, చెప్తే నా పరువు పోతుంది, నా భర్త కూడా నాకు విలువ ఇవ్వడు, ప్లీజ్ చెప్పొద్దు అని అంటూ దండం పెట్టి కాళ్ళు పట్టుకుంటుంది. ఇక అప్పుడే సరే కానీ చామంతిని మాత్రం ఇంట్లో నుంచి పంపించను అని అంటే ఆ ఒక్క పనికి మీరు నాకు ఒప్పుకోండి, అదంటే నాకు ఇష్టం లేదు, దాన్ని పంపించేస్తాను అని అంటే నువ్వు పంపించేస్తాను అంటే నేను ఊరుకుంటానా, లేదంటే కలర్ వీడియో తీపిచ్చి మరీ నేను బయటికి రిలీజ్ చేస్తాను అని అంటే, వద్దొద్దు అంత పని చేయొద్దు అని అంటే, మరి చామంతి గురించి నువ్వు కూడా టెన్షన్ పడొద్దు అని అంటూ పద బయటికి అని బయటికి తీసుకొస్తుంది. అందరూ అలా చూస్తూ ఉంటారు. చామంతి దగ్గరికి వచ్చి ఇలా అంటుంది చిత్ర, సరే నువ్వు ఇక్కడే ఉండాలి, సంతోషంగా ఉండాలి, అంతేకాదు ఈ ఇంట్లో నిన్ను ఎవ్వరూ బయటికి పంపించలేరు అని అంటూ ఉంటే రమాదేవి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే హర్ష వస్తాడు బయట నుంచి. హర్ష రాగానే తనని చూసి షాక్ అవుతాడు. ఇక మీరా అని అంటూ ఎప్పుడొచ్చారు అని అడిగితే, అమ్మొచ్చినట్టు నాకు చెప్పలేదేంట్రామా, నువ్వైనా చెప్పాలి కదా చంద్రిక అని అంటూ అంటాడు. ఇక అప్పుడే నేను వచ్చినట్టు వాళ్ళకు కూడా తెలియదులే, సడన్గా వచ్చాను అని అంటుంది. చామంతిని చూసి నువ్వెప్పుడు వచ్చావు, నువ్వు ఎలా వచ్చావు అని అంటూ అంతకుముందే అంటాడు. రమాదేవి చూస్తే గొడవ చేస్తుందని. అప్పుడు తనని చూసి చిత్రాన్ని చూసి ఒక్కసారిగా సైలెంట్ అయిపోతాడు. ఇక అసలు చామంతి ఎవరో తెలుసా నీకు అని అడిగితే హర్ష తెలియదు అంటే రామచంద్రయ్య కూతురు అని అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా హర్ష షాక్ అవుతాడు. రామచంద్రయ్య కూతురు అనేసరికి రమాదేవి వాళ్ళ అన్నయ్య కూడా షాక్ అవుతారు. ఇక అప్పుడే ఇలా చెప్తుంది, రామచంద్రయ్య అంటే మనకి ఎంతో నమ్మకస్తుడు, ఎంతో మంచివాడు, అలాంటి గొప్ప వ్యక్తికి కూతురు తను అని ఏంటో చెప్తుంది. చెప్తే చామంతి షాక్ అవుతుంది. వాళ్ళ నాన్న గురించి అంత గొప్పగా మాట్లాడుతూ ఉంటే హర్ష కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అయితే తను ఇప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడో తెలుసా అంటే, తెలుసు, తెలిసింది కాబట్టి నేను వెళ్ళాను, ఇప్పుడే వెళ్ళి బిల్ కట్టేసి మాట్లాడి చూసి వస్తున్నాను అని చెప్పేసరికి ఒక్కసారిగా చామంతి కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. అంటే మా నాన్నకి ఇంత డబ్బు కట్టింది పెద్దయినా అని ఏంటో హ్యాపీగా ఫీల్ అవుతూ బాధగా అసలు ఏం జరుగుతుందో అర్థం కాదు తనకి.
హర్షకి చెప్తుంది చిత్రావతి, చూడు తనని బాగా చూసుకోవాలి, నువ్వు ఏ మాత్రం ఇబ్బంది పెట్టడం నేను ఈ ఇంట్లో చూడకూడదు అని అంటూ తన బాధ్యత నీది, ఇన్ని రోజులు పని మనిషిగా ఉంది, కానీ ఇక మీదట తనని బాగా చదివించే బాధ్యత నీకు అప్పగిస్తున్నాను అని హర్షకి చెప్తుంది. తనని చదివించాలి, ముందుకు తీసుకెళ్ళాలి అని అంటే అలాగే అని అంటాడు. అయితే నేను చూసుకుంటానంటే పని మనిషిలా కాదు, ఇంటి మనిషిలా, అతిథిలా చూసుకోండి అని చెప్పేసి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతూ రమాదేవి దగ్గరికి వచ్చి గుర్తుంది కదా అని అంటూ వాళ్ళ అన్నయ్యని కూడా సీరియస్గా చూసి వెళ్ళిపోతుంది. వాళ్ళు అలా వెళ్ళిపోగానే ఇక ఒక్కసారిగా అలాగే చామంతి చూస్తూ ఆశ్చర్యపోతుంది. రమాదేవి అలా వెళ్ళిపోయిన అందరూ వెళ్ళిపోయిన తర్వాత రోజా చాలా సీరియస్గా చామంతిని లాక్కొచ్చి, ఎవరే ఎవడా, ఎందుకు తనని వెంట పెట్టుకొని వచ్చావు, వెళ్ళిపోమన్నా కదా ఇంట్లో నుంచి అని గొడవ చేస్తుంది. వెళ్ళిపోమంటే వెళ్ళిపోవటానికి నువ్వు, నేను నన్ను వెళ్ళిపోమంటానికి నువ్వెవరు, నువ్వు చెప్తే నేను వెళ్ళిపోవాలంటే నేను ఎక్కడుంటే అక్కడ ఎందుకు వస్తారు మీరు అంటే, నువ్వు ఎక్కడెక్కడ ఉన్నావా, నేను ఈ ప్లేస్ చూసుకొని రాకుండా ఉండాలా మేము అని గొడవ చేస్తుంది. అయినా నువ్వు నాన్నని జైల్లో పెట్టించినప్పుడే నిన్ను చంపేయాలి, కానీ అప్పుడు ఏదో ఒక మూలన ప్రేమ ఉండింది, కానీ ఇప్పుడు నిన్ను చంపేయాలన్నంత కోపం వస్తుంది. అమ్మ నాన్న ఎలాంటి పరిస్థితిలో ఉన్నారో తెలుసా, చావు బతుకుల్లో ఉన్నారు అంటే,
అయితే నేనేం చేయాలి అని రోజా అంటుంది. నీలాంటి దాన్ని కన్నందుకు వాళ్ళు సూసైడ్ చేసుకోపోయారు, అయినా నువ్వు మనిషివేనా అని గొడవ పడుతుంది. అయినా నీ మాట వినను, నీ గురించి నేను పట్టించుకోనని తిట్టేసి వెళ్ళిపోతుంది చామంతి. ఇంకా రమాదేవి కోపంగా చూస్తుంది. రమాదేవి ఏమో సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది చామంతి గురించి. ఇక చామంతి బయట వెళ్ళి బాధపడుతూ కూర్చుంటుంది. ఇంకా తనని ఏదో ఒకటి చేయాలని రామ వాళ్ళ అన్నయ్యతో కలిసి ప్లాన్ వేస్తూ ఉంటుంది. ఇక చామంతి ఏమో ఏడుస్తూ బయట కూర్చుంటుంది. అంతలో ప్రేమ్ ఫుడ్ తీసుకొని వస్తాడు. అన్నం తీసుకొచ్చి తిను చామ్, 2 డేస్ నుంచి నువ్వేం తినలేదు అని అంటే, లేదు నాకు ఆకలిగా లేదు, తినాలని లేదు, వద్దు అని అంటుంది. వద్దు అంటే ఎలా చెప్పు, నువ్వు తినకపోతే నేను తినను అని అలిగి కూర్చుంటాడు. చిట్టి కూడా అక్కడికి వచ్చి చూస్తూ ఉంటుంది. చూడు చామ్, నువ్వు తింటేనే నేను తింటాను అని అంటూ ఇలా మొండిగా కూర్చుంటాడు ప్రేమ్. ఇక అప్పుడు చామంతి అలా చూస్తూ ఉంటుంది. ప్రేమ్ చిట్టి మాటలుకి చామంతి సరే అని తింటూ ఇంకా అంటే ప్రేమ్ తినిపిస్తూ ఉంటాడు. చామంతి కూడా కాసేపటికి తింటూ తను కూడా తినిపిస్తూ ఉంటుంది ప్రేమ్కి. ఇద్దరు తింటూ ఉంటే రమాదేవి పైనుంచి వచ్చి సడన్గా చూస్తుంది.